మార్నింగ్ 6:30కి లేచాను. మార్నింగ్ నా రొటీన్, మిషన్లో అంట్లు నైట్ వేసేస్తాను, మార్నింగ్ తీస్తాను. కరెక్ట్గా టైంకి రెడీ అయిపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకల్లా నాకు మార్నింగ్కి రెడీగా. మార్నింగ్ కిచెన్ అది ఇలా ఉంటుంది. ఇప్పుడిప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వంట రెడీ చేసేయాలి. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మా హస్బెండ్ డ్రాప్ చేస్తున్నారు. దొండకాయ ఫ్రై చేస్తున్నాను కర్రీలాగా. ఫస్ట్ పాన్ పట్టుకొని ఆయిల్ వేసుకొని, తర్వాత వెల్లుల్లిపాయ ఒకటి దంచుకొని చక్కగా వేసి తాలింపు కామన్ అవి వేసుకోవాలి. తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం సేపు ఆగి దొండకాయ ముక్కలు వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి స్టార్టింగ్లోనే, తొందరగా ఉడుకుతుంది. మనం లిడ్ మూత పెట్టుకుంటే చక్కగా ఆవిరి పట్టి చక్కగా ఉడుకుతాయి అన్నమాట దొండకాయ ముక్కలు. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. కలుపుకొని పసుపు యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపు చాలు. కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత కారం వేసుకొని, ఒక స్పూన్ కారం సరిపోతుంది దొండకాయ ఫ్రైకి. ఒక స్పూన్ సాల్ట్. మా కిడ్స్ ఇంకా రెడీ అయిపోయారు. సో నీ క్యారేజీ dhodakaya fry ఇంకా అంతే ఫినిష్ అనమాట. ఒక 10-15 మినిట్స్ ఉంచుకొని స్టాప్ చేసేసుకోవాలి.
బాయ్.
అంతే. మా కిడ్స్ టిఫిన్ చేసేసారు, స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు వాళ్ళ డాడీతో.